ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలండి అందరికీ. ఈ ఉగాది మీ జీవితంలో కొత్త వెలుగులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం తొలి అర్ధభాగంలో మిశ్రమ సామాన్య ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి ఏడు సోదరులతో కొంచెం సహకారం వల్ల లబ్ధి చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోర్టు విషయాల్లో పరిష్కారం కాగలవు. ఆకస్మిక ధనప్రాప్తి, దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో ఆహ్లాదంగా గడుపుతారు. విద్యార్థులు చక్కగా రాణిస్తారు. IT రంగంలో ఉండే వారికి కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఇక భాగస్వామ్య వ్యాపారాలు కొంచెం ఇబ్బందికరంగా మారబోతోంది. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. రావాల్సిన బకాయిలు పూర్తిగా వసూలు కాకపోవచ్చు. ఆదాయం సంతృప్తికరంగానే ఉన్నా ఖర్చులు మాత్రం విపరీతంగా ఉంటాయి. సంవత్సరపు ద్వితీయ అర్ధభాగంలో పరిస్థితులు కొంచెం మెరుగయ్యే సూచనలైతే కనిపిస్తున్నాయి. జనవరి నెలలో మిథున రాశి వారికి వ్యాపారాలు జోరుగా సాగుతాయి. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. మంచి గుర్తింపు వస్తుంది. దాన ధర్మాలు చేస్తారు. వివాహ ప్రయత్నాలు చేపడతారు. సెక్యులేషన్లు లాభిస్తాయి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు వారితో సౌమ్యంగా మాట్లాడితే కొద్ది ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చు. బంధువులతో కొద్దిపాటి మనస్పర్ధలు ఏర్పడే ప్రమాదం కూడా పొంచి ఉంది. ఫిబ్రవరి నెలలో మిథున రాశి వారికి ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా సాగుతాయి. సమాజంలో గౌరవం, ప్రతిష్ట పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తాయి. వ్యవహారాలు ఊపందుకుంటాయి. పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. వివాహ ప్రయత్నాలు తీవ్రమవుతాయి. ఆలయాలు సందర్శిస్తారు. మార్చి నెలలో మిథున రాశి వారికి పాత మిత్రులను కలుస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇల్లు సందడిగా మారబోతోంది. నూతన వస్తువులు కొంటారు. ఓ ఆకస్మిక ప్రయాణం మీకెంతో ఆనందాన్ని, ధనాన్ని తెచ్చిపెడుతుంది. రైతులకు మంచి లాభాలు వస్తాయి. రాజకీయవేత్తలకు చాలా బాగుంటుంది. ఏప్రిల్ నెలలో మిథున రాశి వారికి పనులు సులభంగా పూర్తి అవుతాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. విందులు, వినోదాల్లో పాల్గొని సందడి చేస్తారు. సమాజంలో గౌరవం మెరుగుపడుతుంది. స్థిరాస్తుల విషయంలో మోసపోకుండా మెలకువ ఉండడం పై అధికారులతో పేచీ రాకుండా జాగ్రత్తగా మాట్లాడడం ఎంతైనా అవసరం. మే నెలలో మిథున రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఎంతో కాలంగా ఆగిపోతున్న పనులు మళ్ళీ చకచకా పూర్తి చేస్తారు. నూతన మార్గాల ద్వారా ఆదాయాన్ని పెంచుకునేందుకు ప్రయత్నిస్తారు. పటిష్టమైన ప్రణాళికను రూపుదిద్దుకొని లాభాల వైపు మీ పయనం అనేది సాగుతుంది. కళాకారులకు, కవులకు గుర్తింపు దక్కుతుంది. విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. జూన్ నెలలో మిథున రాశి వారికి ముఖ్యమైన వ్యక్తులు పరిచయం అవుతారు. ప్రతిభకు తగ్గ గుర్తింపు దక్కబోతోంది. బంధువుల సహకారం లభించబోతుంది. కుటుంబంలో ప్రేమ వాతావరణం నెలకొంటుంది. ఉన్నత అధికారులతో కొంచెం ఇబ్బంది పడతారు. అయినప్పటికీ చికాకుగా ఉన్న కొన్ని పనులను చికాకుతోనే వాయిదా వేసుకుంటూ వెళ్తారు. జూలై నెలలో మిథున రాశి వారికి ఆస్తి తగాదాలు ఒక కొలిక్కి వస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆదాయం బాగానే ఉంటుంది. మానసికంగా, ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. నూతన అవకాశాలు అందివస్తాయి. సొంతంగా ఇల్లు కట్టుకునే విషయాన్ని గురించి కూడా ఆలోచిస్తారు. ఆగస్టు నెలలో మిథున రాశి వారికి ధనలాభం కలుగుతుంది. ఇతరులను ఉపకారం చేసి మంచి పేరుగా, మంచి వ్యక్తిగా మీరు సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ ఆటంకాలను అధిగమిస్తారు. ఇంట్లో కూడా కొన్ని సమస్యలు తలెత్తగలవు. ఎవరిని తొందరపడి ఊరికి ఒక మాట అనేవద్దు. మాట అనేది చాలా జాగ్రత్తగా మాట్లాడితే ఎంతైనా అవసరం. మీకు ఇష్టమైన స్త్రీ పరిచయం ద్వారా ఇంట్లో సంతోషంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా గడిపేస్తారు. సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారికి అధికారుల వల్ల కొద్దిపాటి ఇబ్బందులు ఎదురైనప్పటికీ కొంచెం కోపాన్ని అదుపులో పెట్టుకోవడం ఎంతైనా అవసరం. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. నిద్రలేమి మిమ్మల్ని బాధించగలదు. ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. కొన్ని పనులు మీకు మీరుగా వాయిదా వేసుకుంటూ వెళ్తారు. అక్టోబర్ నెలలో మిథున రాశి వారికి అనిశ్చితి కొనసాగుతుంది. ముఖ్యమైన పనులు వాయిదా వేయడం వల్ల కొంత ధన నష్టం జరుగుతుంది. ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది. నెల ఆఖరిలో పరిస్థితులు మెరుగుపడతాయి. కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. వివాహ ప్రయత్నాలు నెరవేరుతాయి.
నవంబర్ నెలలో మిథున రాశి వారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక సమస్యలు మరుగున పడిపోతాయి. శత్రు బాధలు కూడా తగ్గిపోతాయి. పనులు పూర్తవుతాయి. ఆకస్మిక ధనలాభం మిమ్మల్ని ఆనందంలో ముంచెత్తుతుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. సొంత ఇల్లు కట్టాలని ఆలోచిస్తారు. డిసెంబర్ నెలలో మిథున రాశి వారికి పరిస్థితులు పూర్తిగా మీకు అనుకూలంగా మారిపోతాయి. అన్ని విధాలుగా అభివృద్ధి అనేది చెందుతారు. నూతన వస్తువులు, బంగారం కొంటారు. కుటుంబంలో సుఖశాంతులు తాండవం చేస్తాయి. వ్యాపారాలు మంచి లాభసాటిగా మారబోతోంది. శత్రు బాధలు సమసిపోతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆధ్యాత్మిక ప్రయాణాలు మీకు లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే మిథున రాశి వాళ్ళు చేసుకోదగ్గ పరిహారం ఏమిటంటే నవగ్రహాలకు శాంతి పూజ చేయించడం ద్వారా మీ యొక్క అననుకూల పరిస్థితుల నుంచి బయటపడే అవకాశం కనిపిస్తుందనే చెప్పాలి. ధన్యవాదములు.